మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓం కాలరా, ఉక్కు తాగుతావా?
ఉక్కు తాగుతావా? బఠానీలు బుక్తావా?
బఠానీలు బుక్తావా?
అంబారు బుక్తావా?
అంబారు బుక్తావా?
పాయ చిక్కుతావా?
పాయ చిక్కుతావా?
చిక్కు బిడ్డ చిక్
చిక్కు బిడ్డ చిక్కు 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 చిక్కు.
ఉన్నాయా నీ దగ్గర పాలు?
ఓ పాలంటారు చెల్లె, పాలు మాగుండే మొన్న రోని ఏమైనా అంటే చెల్లె మొన్న గా నిరుడు నిరుడు పోయిన గా దసరా అప్పుడు ఒక వాన కాదు చెల్లె.
ఏమని మరి నిరుడు
ఓ నీ వాన పాడు అడా ఇక అప్పుడు పోయిన కాలం మొన్న మొన్న సంద సురువు అయింది కానీ ఇక మొన్న స్టార్ట్ అయింది కానీ ఇక పాలు మాగుండే.
మళ్ళా స్టార్ట్ అయింది.
ఇక నా భర్త లొల్లి పెట్టినా నేనే చేసిన కోపతాపం కింద సర్ది పెట్టుకోని ఇట్లా చేనులో పోయిన చెల్లె, చేనులో పోయి గిట్లా అనగానే సాట అంత మబ్బు వేసింది, గిర్రన తిరిగింది.
ఏడ్చావు మరి.
ఒక్కొక్క సినుకు గవ్వలంత గవ్వలంత సినుకు నా సాతి కొట్టి చల్లగా ఎదురగాలి అత్తే ఆ దారి అటే ఇడుచుకుపోయింది. అసలు ఒక్క సుక్కలు ఒక్క బొట్టులు ఎవరు మాగిచ్చేది. ఆ డెబ్బై లీటర్ డెబ్బై పోసేది ముల్కనూరు కేంద్రానికి.
ఓ డెబ్బై లీటరు ఏమో బర్రెవా ఆవువే
బర్రె గొడ్డువే డెబ్బై లీటర్ బాగా డెబ్బై పోయా.
ఆ పోసేది ముల్కనూరు కేంద్రానికి అప్పుడు చెల్లె.
బాబా ఓ తల్లి, నువ్వు డెబ్బై లీటరు డబ్బా పోసినావు కానీ నువ్వున్నట్టే నల్లగున్నాయి ఆ పాలు పాడువాడా?
ఓ ఓ బాడుకో మనిషి కర్రే ఉంటే పాలు కర్రే ఉంటే ఆయన నీ కంటే సాడు పోయ్యా.
మొత్తం కర్రేగానే నీ అబ్బా, మొత్తం కర్రే బాబా. షో షో అనుకుంటా పొలాల ముద్దించుకునేవు.
ఎందుకురో
నీ బాంచనైతే పోసు మాడిపోయిన కంచులు మూతున్నట్టున్నది నీది.
నాదా నీ పంత నలుగురు సరిపోతుంది నీ తాడు తెప్పితే.
అయితే అయితే పొల్ల పొలగడ చూసినా
నా దగ్గర ఉన్నదా? అయ్యో ఇంకా చూడలేసేలో నీ బాంచనే.
చూడు
ఏ మగాడు మగాడు మగాడు
లంజముండ నీకా నాకేం మగడు.
అట్లా కాదు చెల్లె, నా చేతులు ఉన్నది మగ పిల్లగాడే అంటన్నా.
ఆహా, నా దగ్గర ఉన్నది ఆడ వెళ్ళానమ్మ కోడి నోములు నోమి కొల్లారు వల్లగట్టి చేయరా అని పూజలు చేసి నోమురాను నోవిన వాకు నోమరారు నోములు నోవింది నోవిన ఫలానికి ఫలితము దక్కింది.
మరి నీ చేతులు ఉన్నది ఎవరే?
బిడ్డలు కావాలని ఎన్నో దేవతల పూజ చేస్తే భగవంతుడు మళ్ళో కొడుకును మళ్ళో బిడ్డను వడిగట్టిండమ్మా. నోమిన ఫలానికి ఫలితం దక్కిందని పిలగలను ఎత్తుకొని జాలారి రేవుల్లా వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. జాలారి రేవుల్లా వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. తడివేడి దాని వల్ల దాని వల్ల వస్తారమ్మా. అరే రే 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 వెన్నీళ్ళు వేడి చేసి సన్నీళ్ళు తోడు చేస్తా ఉన్నారు. ఆ తడిపేడి దాని వల్ల దాని వల్ల వయ్యబట్టే వాళ్ళు రేతులు తీడాబట్టనా అయ్యయ్యో రామా. చెవులు చెంపలు తీడాబట్టనా అయ్యయ్యో రామా.
నాలుక విని నందులన్నీ నందులన్నీ తీయబట్టే
నందులన్నీ నందులన్నీ తీయబట్టే. ఓ చెల్లి
ఓ తెల్లే
మామేం చేయద్దామరా
ఓ చెల్లి ఏం లేక నాలుగైదు గంతగానం పుల్లగాడు క్యావ్ క్యావ్ అని
అప్పుడు పుట్టిన పిల్లగాని
పొల్లొరినాక గింతగానం నందెందు తీస్తాను అంటావా చెల్లె?
ఉరుతాడు.
ఇట్లా నందు తీయకుంటే పొల్లగాళ్ళు ఇంతెత్తి పోయి ఇంతెత్తి ఇంతెత్తి పొల్ల అయినాక ఎటుపోతానమే పూజ అంటే పొల్లకు నాలుగు ఇంత దొడ్డు ఉంటాయి. ఏమంటది పొల్ల? నేను తతకాది పోతా తతకాది తతకాది పోతాను తతకాది కొంటది. నాలుక మంచిగా తీడి తానం పోతే పొల్ల ఎడిపోతానమే పూజ అంటే నేను కథకాడి పోతాను, సాకలు ఇంటికాడ కథ చెప్తారట చూడబోతాను అంటది. పిల్ల శృంగారం లేకున్నా పిలుపల్ని శృంగారం ఉండాలి అన్నారు. పట్టు బట్టలు ఈడ పొత్తులు వరిసి పొత్తి బట్టల పిల్లగాళ్ళ పొంద పెట్టి ఓ తల్లి సీతాదేవి నీ గర్భాన ఓ కొడుకు ఓ బిడ్డ ఇద్దరు పిల్లలు కలిగిందమ్మా. నీ పిల్లల పట్టి బాలి అని తల్లికి తలమాన కట్టి అగో శవుల దూదులు పెట్టి పుక్కిట్ల వస్తా ఉన్నారు.
గప్పుడు గా తల్లి గా తల్లి సీతాల దేవినే అమ్మా. అయ్యయ్యో నా గర్భవాసం లోపల ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులు తోడ నేను అటువంటి దేవాన దేవతల పూజలు కట్టంగానమ్మా. నా గర్భవాసం లోపల సక్కదనాల కొడుకు పుట్టిండు, మళ్ళా ఆ కొడుకు తోడ నాకు బిడ్డ జన్మమెత్తనా అని గా పిల్లల ఎత్తుకున్నదే అమ్మా. సిరులలికించే సిన్ని నవ్వులే మధుమాణిక్యాలో, సీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలో. అయ్యో లాలా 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 యో లాలా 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 లాలా. కొడుకాయేసి లోన కొడుకా నువ్వు వయసు గడ్డో,
పైలంగా నామినేట్ పోతుంది.
యా ఎండా కష్ట కొడుకా నువ్వు కరిగిపోతావా.
నాయ నొప్పి పోతుంది మెల్లగా, నాయ నొప్పి పోతుంది, నాయ నొప్పి పోతుంది.
ఇయ్యా గాలి కొత్త బిడ్డ నువ్వు వల్లి పోతావా.
బాగా
అయ్యో లాలా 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 కొడుకును బిడ్డనెత్తుకొని ఆ కన్న తల్లి సంబరపడతాంది, సంతోషపడతా అంటే పది పదకొండు రోజులు ఇరవై ఒక్క దినం దగ్గరికి వచ్చానమ్మా. నా అటువంటి నా కొడుకు పల్లె గండాల పుట్టిన, పట్నం గండాల పుట్టిండ, అవయ్య రాజుల గండాల పుట్టిండా. నా భర్త వచ్చినాక నా కొడుకు బిడ్డకు పేరు పెట్టి తన భర్త రాక ఎదురు చూస్తున్నదాట.
చలో చలో ఎత్తు.
అప్పుడు కన్న తల్లి అమ్మా భర్త వచ్చే రాకడికి ఎదురు చూడబట్టనే ఓ అమ్మా
భార్య భర్తలు కలిసి బ్రాహ్మణుల పిలిపించలు మా పిల్లలు వాడగండాన ఉంటారు, వంత గండాన ఉంటారు, పల్లె గండాన ఉంటాం, పట్టం గండాన ఉంటాం, జలమనామం చూసి పేరు పెట్టు అన్నారు. బాబు తెలిసిన బ్రాహ్మణయ్యా అది పేరు పెడతానన్నాడమ్మా.
మా
అవాస ముందు వాడు ఇళ్ళ ఉడితే లక్ష్మీ దేవత అంటారు, పున్న ముందు మగబాలు జన్మింత పున్నమా చంద్రుడు అంటారమ్మా.
అంటారు
అవాస అంటకుంట పున్నం అంటకుంట నీకు ఇద్దరు పిల్లలు పిల్లలు జన్మ ఎత్తినారే
రారా
ఆ పిల్లలు జన్మ ఎత్తినారమా. శివాశంభుని గుళ్ళల్లో వరం పట్టంగా నువ్వు నోవిన ఫలానికి ఫలితం దక్కింది, ఇద్దరు పిల్లలు జన్మించిల్లు. కొడుకు పేరు శివసేనారాజు రారా, బిడ్డ పేరు శివలీలాదేవి రారా. శివుని వరాన పుట్టిన పిల్లగాళ్ళ పేరు, కొడుకు పేరు శివసేన రాజు, బిడ్డ పేరు శివలీల దేవి అని పేరు పెట్టిండు.
అమ్మా రాముడు రామ రామరా కన్న తల్లి దాలాదేవి రామో రామ
కన్న తల్లి సీతారాదేవి రామో రామ
అమ్మ కొడుకు రెత్తుకున్నదమ్మా రామరా.
అచ్చిన బ్రాహ్మణులు మాత్రం అనగలేని కొడుకు శివసేన రాజు బిడ్డ శివనీల దేవని పేరు పెట్టి బ్రాహ్మణులు వెళ్ళిపోతాంట. వచ్చిన బ్రాహ్మణుల కోట ఉంటే దాన ధర్మం చేస్తే ఆ దాన ధర్మం పట్టుకొని ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయిన తర్వాత ఆ తల్లి సీతాలదేవి ఆ కొడుకును ఆ బిడ్డను ఎత్తుకొని కుడిసంక బావ అంటే కుడిసన వాలి ఇత్త, నడవ సంక బావ కట్టి ఎడమ సన వాలి ఇత్తది.
లవణ పవన సిరి శైలావాస జోలాలి జో జో ఎడవకరా శివసేన జోలాలి జో జో చో లవణ పవన సిరి శైలావాస జోలాలి జో జో ఎడవాగే శివనీల జోలాలి జో జో అవునరా ఇయా ఎడసీన మీ కళ్ళు జోలాలి జో జో ఎండి నీలాలు బిడ్డ జోలాలి జో జో ఏడుసీన మిమ్మలాను జోలాలి జో జో ఎవరెత్తు కోరు బిడ్డ జోలాలి జో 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 ఓంద్రా ఇయ్యా పండుకోరా శివసేన జోలాలి జో జో పరుపు మెత్తాల పైన జోలాలి జో జో జో.
జో ఏడోకురా
ఆ శ్రీరాముడు వేటి జోలాలి జో జో ఉయ్యాలాలు కొడుక జోలాలి జో జో.
అగో మీ పెద్ద బాబు వస్తాడు రా, మీ పెద్ద బాబు.
మీ బాబాయి పోతాండు ఎత్తుకోయ్యా,
లేకపోతున్నట్టున్నారు.
బాబాయ్ అని ఉన్నా కాబట్టి కొరిగిచ్చిరేవిరా.
మీ బాబాయి గుండ్లు వేసుకుంటూ బోడపోతున్నట్టున్నాడు. అప్పుడు మాత్రం అనగానేమి ఆ తల్లి ఇద్దరి పిల్లల పిల్లల ఎత్తుకొని కుడి సంఘ బాబ పెట్టి కుడి శనవాలు ఇయ్యంగా మనమాగుదంగని కాలం ఆగది రోజులాగయి అగో అటువంటి మాత్రం అనగానే ఒక్క నెల పిల్లలు ఒకడు ఒక్కటి రెండు నెలల పిల్లలైన రెండు ఒక్కటి మూడు నెలల పిల్లలు. ఆ తల్లి అటువంటి సీతాలదేవి ఆ కొడుకు శివసేన రాజు బిడ్డ శివనీలదేవిని కొడుకును కుడి పక్కల బిడ్డను ఎడమ పక్కల వేసుకొని మధ్యలో ఆ తల్లి వండుకున్నది. కనతల్లి మధ్యలో పడుకొని నాకు కన్నా అంటుకుంటే నా కొడుకు విన నా బిడ్డ విన కాలే పడుతుందో చెయ్యే పడుతుందో అని సగం నిద్ర చంపుకొని ఇద్దరు పిల్లలకు సరిపాయం ఇత్తాంది. సరిగ్గా మూడు నెలల పిల్లలైనలా మూడు నెలల పిల్లలయినాడు. మరి పండుకున్న కాడ ఆ తల్లి సీతాల దేవికి ఆ తల్లికి ఎటువంటి ఎక్కిళ్ళు పడతానై తల్లి ఎర్రెర్రి సూపు చూస్తుంది. అటువంటి కుడి పక్కల కొడుకు ఎడమ పక్కల బిడ్డ మధ్యలో ఆ తల్లి సీతాల దేవి అయ్యమ్మయ్యమైతంది, అగుళ్ళు బుగుళ్ళు అయితంది, దురతలు దోసినట్టు అయితంది, కడుపుల నాబ్బెకిలి ఇత్తంది. పండుకున్న కాడ ఆ తల్లికి తల్లికి బేలంత రోగం అన్నారా అట్టనా, అవ్వా బేలంత రోగం అన్నారా అట్టనా.
తల్లికి ఆగుళ్ళు పూగుళ్ళు కాబట్టనా, అయ్యో ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టే, తల్లి ఎలుగల్ని అయ్యబట్టే అవ్వలారా. కొడుకనా కొడుకరా నారాయణ, అయ్యో కొడుక శివసేన రాజా నా కొడుక, నీ వీధి ప్రేమ నాకు తీరపాయే. బిడ్డ శివ నీలదేవి నా బిడ్డ, నీ నన్ను అమ్మాని పిలవబోతివి నా బిడ్డ, నా తీరలేదే శివనీల. బాబాని పిలవబోతివి నా కొడుకు, మా భ్రమ తీరలేదు శివనీల కొడుకు. నీ వీధి ప్రేమ నాకు తీరలేదు, నీ వీధి భ్రమ నాకు తీరపాయనా. నాకు ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు, అరవై ఏళ్లకు ఎచ్చు డెబ్బై ఏళ్లకు తచ్చు, ఈ వయసుకు చక్కని కమల పిల్లలు, కొడుకును కన్న బిడ్డలు కన్నా నేను మాత్రం అనగనేవి నలుగురు పిల్లల తల్లినైపోయిందని ఆ తల్లి సంబరపడ్డ తల్లి సంబరం సలవాగు నిండే కాలం వచ్చనా. ఇద్దరు పిల్లల ముంగటేసుకొని తల్లి పక్క బట్టాలు తల్లి చదివినబట్టే నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డో, అవ్వలేని పిల్లలన్నా మీరైతరా, నా శరీర లేదే శివనీలో, నా ప్రాణం వెళ్ళిపోదంది. అయ్యలారా యమలారా, నన్ను యమలోకం రమ్మని పిలుస్తారు గాని నా పిల్లల వీధి ప్రేమ నాకు తీరలేదు, భ్రమ నాకు తీరలేదు. నా పిల్లల మూడు నెలల పసి పిల్లల పక్కల వదిలిపెట్టి నేను మీతోటి వచ్చినట్టయితే నా పిల్లలాగమైతారయ్యా యములారో.
అరే రే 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 ఓ బిడ్డ, నీ పిల్లలు చిన్నోళ్ళైనా నీ పిల్లలు పెద్దోళ్ళైనా నీకు భూమి మీద ప్రసాదం ఒడిసింది బిడ్డ. భూమి మీద ప్రసాదం ఉన్ననాడు మానవుడు ఇక్కడోడు, భూమి మీద ప్రసాదం ఒడిసిందంటే అక్కడోడు అన్నారు. బిడ్డ పండు అన్ని నాడు ఆకు రాలక మానక తప్పదు, ఆయుసు నిన్నాడు పానం పోక తప్పదమ్మా. నీకు బ్రహ్మదేవుడు నూరేళ్ళ ఆయుసు రాసి పెట్టలే బిడ్డ, నీ రాత పూర్తయిపోయింది, అరవై సంవత్సరాల రాత అయిపోయింది బిడ్డ. రా రా యమలోకం పోదామని యమధర్మరాజు మరి అటువంటి కంట కూడా వీణ కూర్చొని యమపాశం వేసి జీవిని వెగిలిస్తా ఉన్నాడు.
రాను రాను నా పిల్లలు పసిపిల్లలు కూనమ్మ గురుతులు బుద్ధి నేర్వలే భూవెంటు వాయలేదు పిల్లల వీధికి తల్లి హాయం దానిలాడుతుంది. అది చూసినవా రాను రాను అని తల్లాడంగా కత్తిరి కాడ ఉన్న భరత ఏలే రాజ్యం వ్యర్థం చేశారమ్మా.
కచ్చీరు వందు పెట్టి ఎటువంటి భోజనం వల్ల అయిందా అని భర్త కచ్చీరు వందు పెట్టి ఇంటి ముందడికి వచ్చిండు. ఇంటి ముందడికి వచ్చిన భర్తని కళ్ళ చూసి ఆ తల్లి కన్నీళ్లు తీస్తుంది. ఈ ఆ భర్త అని కళ్ళ చూసి కళ్ళ చూసి నాద నా ప్రాణ నాదా ఓ నాదా, మూడు ముళ్ళ బంధం అయ్యా ఓ నాదో, ఏడడుగుల అనుబంధం ఓ నాదా, నాదా ఎడవాసి పోదన్నా ఓ నాదో, ఇక నేను బతకలేనే ఓ నాదా, నాదా నీకు తెలవాని తప్పు ఓ నాదో, ఒక్క తప్పు చేసినానే ఓ నాదా, నా తప్పులు మన్నించు నాదా ఓ నాదో.
బామా సీతాలదేవి నీకు తెలియని తప్పోడు చేసిండు అంటానవు. బామా లంగతనం చేసి నేను చేసింది తప్పంటానవా, దొంగతనం చేసి నేను చేసింది తప్పంటానవా బామా? నీ గుణము నాకు తెలియదా బామా? నువ్వు లంగతనం చేసినా దొంగతనం చేసినా నా భార్య తెలిసే చేసినో తెలియకనే చేసినో అనుకుంటానమ్మా.
కోడి పిల్లలు అడుగుపోరు నాదో లంగతనం ఎయ్యలే దొంగతనం ఎయ్యలే, నీకు తెలియని తప్పు నాకు ఏ తప్పు తెలియదు. కానీ ఆనాడు వాడి విల్ల కొరకు వర తపస్సు చేసినాడు. వాడి వినోన పాడబడ్డ గుడిలోన జంగమయ్య వచ్చి నాకు బిడ్డ ఫలము కొడుకు ఫలమీయంగా కమల పిల్లల ఫలమీయంగా ఒక్క మాట చెప్పిండు.
ఏ మాట బామా?
ఓ బిడ్డ, నీకు కమల పిల్లలు పుట్టినాక మూడు నెలల పిల్లలు అయినాక భార్య భర్తలకు ఎడలేని బాధలు అత్తయో అన్నాడు, ఎడలేని శరణత్తయో అన్నాడు. ఆ మాటకు నేనేమనుకున్న లోకం మీద ఎంతో మందికి బాధలు వస్తాయి, ఎంతో మంది కష్టాలు వస్తాయి. కష్టం రానోళ్ళు ఎవరు, మంది కష్టాలు అత్తలేవా నాకు అన్న నేను ఒక్కదాన్ని నాకేం కష్టం వత్తది, మరి ప్రజలకు రాని కష్టాలు నాకే కష్టం వత్తది అనుకున్నా. ఈ ఆ గుడికాడి మాటలయ్యా ఓ నాదో, నాద నీకు చెప్పలేదే ఓ నాదా, ఇయ్య నాద నేను బతకలేనే ఓ నాదో, ఇద్దరు పిల్లల తీసే అవ్వలారా,
ఇద్దరు పిల్లలు తీసే అవలారా
భర్త చేతుల్లో పెట్టేసి తాళదేవి సాదుకుంటే పుణ్యమయ్యా ఓ నాదా, నాద సంపుకుంటే ప్రాపమయ్యా ఓ నాదో నాదా.
బామా
మన పిల్లల పేరుకుదే, మన పిల్లల కీర్తికిదే నా తల మీది బరువు నీ తల మీద పెట్టిన, నా భుజం మీది కాబట్టి నీ భుజం మీద పెట్టిన నాదో మన కొడుకు నాగం అయ్యకు, బిడ్డ నాగం అయ్యకు, నాదయ్య నేను బతికినంతసేపు భర్త బతకను. అందుకే అంటారు నాదా, భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగువానికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా.
ఇక ఇద్దరు పిల్లల తీసి ఓ బామా
ఇద్దరు పిల్లలు తీసి ఓ బాబు
నా చేతుల పెట్టి ఓ బామా
నా చేతుల పెట్టి ఓ బాబా
ఇక నువ్వు వెళ్ళిపోతావానే ఓ బామో
నువ్వు వెళ్ళిపోతావానే ఓ బాబు.
బామా సీతాలదేవి నేను మొగబాయి అన్ని ఉన్నానమ్మా.
నాదా
నేను ఒక్క పని పోయి ఒక్క పని కట్టడు అన్ని నువ్వు అరవై ఆరు సార్లు గాలి వేసే ఆడదానివి. నేను భూమి మీద బతుకుండి బామా, ఈ పిల్లలకు మాడకు నూనె పెడతానా, ఇడిసిన బట్టలు విండుతున్నా, తానం చేపిత్తనా, పాలు పట్టిత్తనా బామా. తెలిసిన పెద్దలు ఏమన్నారు అదికేనా, ఏనుగంత మొగోడు ఏకల గుల్లంత తల్లుంటే కొయ్యవై మొయ్యవై దంతమై దప్పకవై ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి నడువు కొంగు చుట్టుకొని పిల్లలు దాదుకుంటారమ్మా. ఇప్పటికైనా నీ కళ్ళల్లో యమదూతలు కనబడితే ఓ యమధర్మ రాజా నా వంతు పానానికి నా భర్తనిత్తనని చెప్పు బామా.
ఓ నాదో,
బామా
అచ్చిన ఎవరితోటి నేను రాను, నా అందుకు నా భర్తని ఇత్తనని చెప్పు అన్నావు నాదా. నా అంతుకు నీ ప్రాణం పోయి నేను భూమి మీద ఉన్నట్టయితే నాదా నేను రన్ననై రాజ్యం ఏలాలనా, ముండనై ముంగిలు ఏలాలనా నాదా. అందుకే అంటారు, భర్త ఉన్నంతసేపే భార్య సుఖము, భార్య ఉన్నంతసేపే భర్తకు సుఖమయ్యా. నన్ను ఏడేళ్ల పిల్లనాడు నా అయ్య తీసి అల్లుడా సిలకమైన రోజున బిడ్డ బయలమని నీ చేతుల పెట్టి బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసి నన్ను తీసి నీ ఇంటికి వెళ్ళగొట్టినాడు. నన్ను వాడి అంటే నాదో, ఆడదంటే నాదా, ఇక మూడు వరుసలన్నవే, ఇక నీకన్నం పెట్టంగా, ఇక తల్లి లెక్క చూసినవు, ఇక నీకెన్ను రాయంగా, నన్ను చెల్లె లెక్క చూసినవు, నన్ను పాపాన గడియసేపు, నన్ను భార్య అంటే నమ్మినవు, నన్ను ఒక్కనాడు నాదా నన్ను దెబ్బ కొట్టబోతివి, ఇక ఎంగిలలోట మాట నన్ను మాటలానపోతివి. ఓ నాదో,
బహమా
ఇప్పుడు నా కళ్ళ ముంగట నా అంతకు నీ సావు కోరుతన్నావు, నా అంతకు ఏముల తోటి నువ్వు పోతనంటాను. ఈ ఆడదైనా కోరుకునేది ఏంటిదంటే నేను ఎన్నెళ్ళు భూమి మీద బతుకున్నా నిండము తాగి సావు సావనని కోరుకుంటది, కానీ ముండ సావు సావనని ఏ ఆడది కోరుకోదే అవ్వా. నిండము తాగి సావంటే భర్త కళ్ళ ముంగడ బానే ప్రాణం పోతే ఆడదాని ఒంటి మీద ఐదో తనము ధరించుతారు. ఐదో తనం అంటే నొష్టికి బొట్టు, సిగల పువ్వులు, మెడ లోపల మొంగలేము, చేతుల గాజులు, కాళ్ళకు మట్టెలు, ఇవి ఐదో తనము ధరించి పాడలోన వండబెట్టి పూల దండ మెడలోన ఎత్తరయ్యా. పాడలోన వండబెట్టి ఐదో తనాన్ని ధరించి నొష్టికి రూపాయి ఎలుపు బొట్టు పెట్టి మెడలోన పూల దండ ఎత్తే చనిపోయినాడు దాని ముఖముల లక్ష్మీదేవి రూపకం ఏర్పడదయ్యా. అదే భార్య ఉండంగా భర్త ప్రాణం పోతే ఆడదాని ఐదో తనాన్ని భర్త ఎత్తుకపోయినాక
ఆడదాన్ని అడిగి వెళ్తారు.
ఓ నాదో.